కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఆ చిత్రం. రచయిత కప్పగంతుల సత్యనారాయణ గారు. రచయిత, జర్నలిస్ట్ అయిన వీరి 150కి పైగా కథలు మాణిక్యం, రమణి రాసిన ఉత్తరం, తెల్లవారుజాము పాఠాలు, సెలవు మొదలైన కథా సంపుటాలుగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ ఆ చిత్రం 1969 జులై నెల యువ మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి కప్పగంతుల సత్యనారాయణ గారి ఆ చిత్రం కథ. ఆమె ఒంటరిగా నడిచిపెడుతోంది. ఆ బాటలోని గులకరాళ్లు గుచ్చుకుంటున్న బాధ కంటే ఇంకా తీవ్రమైన బాధను ఆమె భరిస్తున్నట్టుంది. అంచేతనే ఆలోచించి పరికించి వేయవలసిన అడుగుల్ని గబగబా వేసి నడుస్తున్నదామె. విచారరేఖలు దట్టంగా కనపడుతున్నా ఆమె అందం మాత్రం ఏమీ చెడలేదు. మనిషి చాలా చిక్కినా ఆమె నాజూకు పోలేదు. తదేక దీక్షతో దృష్టిని ఎక్కడో పెట్టుకుని గబగబా నడుస్తూ ఆమె ఆ వీధి చివరకు వచ్చింది. ఆ వీధి మలుపు తిరగబోతున్నది. ఆమెకు ఎదురుగా పరాకుగా వస్తున్న మరొక వ్యక్తితో ఆమె ఢీకొన్నది. ఆమె కొంచెం చిరాకుపడి సిగ్గుపడి ప్రక్కకు తొలగింది. అతడు కొంచెం భయపడి సిగ్గుపడి చూడలేదు అంటూ ప్రక్కకు తొలిగాడు. ఆమె జాలిగా అతని వంక చూసి ముందుకు అడుగు వేసింది. అతడు ముందుకు అడుగు వేశాడు. ఆమె సందు మళ్ళింది, వెడుతున్నది. వెనక నుంచి రొప్పుతూ రోజుతూ మనిషి వస్తున్న జాడను బట్టి ఆమె వెనుకకు తిరిగి చూసింది. మళ్ళీ అతడే ప్రత్యక్షం. దగ్గరకు వస్తున్నాడు. ధోరణి చూస్తే తన కోసమే వస్తున్నట్టుంది. ఆమెకు అర్థం కాలేదు. నిలబడిపోయింది. అతడు ఆమెను సమీపించి మర్యాదగా కొంచెం ఎడంగా నిలబడి, అమ్మా, మీరు ఎవరు అని అడిగాడు. అదేం ప్రశ్న? ఆ ప్రశ్నకు ఆమె ఏమని జవాబు చెప్తుంది? మరుక్షణంలోనే తన తెలివి తక్కువ అతనికే అర్థమైంది. అమ్మా, నన్ను క్షమించండి అన్నాడు ఏదో నేరం చేసిన వాడిలాగా బాధపడుతూ.
అతని వాలకం ఆమెకు అర్థమైంది. అతడు తనను ఏదో అడుగదలిచి అవస్థపడుతున్నాడని ఆమె గ్రహించింది. ఆలోచించకుండా అప్రయత్నంగా మీకేం కావాలి అని అడిగివేసింది. అతడికేం కావాలి? ఏమీ లేదమ్మా, నేను బొమ్మలు వ్రాస్తాను అన్నాడు అతడు. ఆమెకిది మరీ చిత్రం అనిపించింది. ఏమీ మాట్లాడలేదు. ప్రస్తుతం ఒక పెద్ద చిత్రం వ్రాయాలనుకుంటున్నాను అన్నాడు మళ్ళీ. ఆమె మాట్లాడనే లేదు. చనిపోయిన శిశువును బుద్ధభగవానుని కాళ్ల మీద పడవేసి గర్భశోకం పోగొట్టమని దీనంగా చూస్తూ అర్థించే స్త్రీ చిత్రం వెయ్యాలని అన్నాడు అతడు. ఆమె గుండెలు కరిగిపోతున్నట్లున్నాయి. రొమ్ము మీద చేయి వేసుకుంది. ఆ స్త్రీ ముఖం జాలిగొల్పేలా ఉండాలి. ఆ స్త్రీ కళ్ళు శోకానికి అద్దాలుగా ఉండాలి అంటున్నాడతను. ఆమె చెప్పలేని బాధతో నిలువునా కంపించిపోతున్నది. అలాంటి స్త్రీ ఎదట కూర్చుంటే ఆమెను చూస్తూ కుంచెతో ఆమె మూడు మూర్తులను పటం మీద వ్రాయగలను. ఎన్నాళ్లనుంచో వెతుకుతున్నాను అలాంటి జాలిగొల్పే ముఖం గల దేవతామూర్తి నాకు కనబడుతుందేమోనని. తల్లి, మీరెవరో నాకు తెలియదు కానీ. ఆ పై మాట అనలేకపోయాడతడు ఆమె ముఖం చూస్తూ. సంగతంతా ఆమెకు అవగతమైపోయింది. మీ ఇల్లెక్కడా అని ఆమె అడిగింది. ఆ ప్రశ్నలోని భావం అతని తలలో తళుక్కుమని మెరిసింది. అతనిల్లు ఫలానా చోట అని తెలుసుకున్న తర్వాత, రేపు ఉదయం జాము ప్రొద్దు ఎక్కి వస్తాను అని చెప్పి ఆమె తన దారిని వెళ్ళిపోయింది. అతడు తన దారిని వెళ్ళాడు. మరునాటి ఉదయం జాము ప్రొద్దువేళల్లా ఆమె అతని ఇంటికి వచ్చింది. ఆమె వచ్చేటప్పటికే అతడు రంగులు కలుపుకొని తెల్లని పటాన్ని కుంచెను సిద్ధంగా పెట్టుకుని ఉన్నాడు. బుద్ధదేవుణ్ణి పుత్ర ప్రాణభిక్ష కోసం అర్థించే స్త్రీని తాను ఎలా చిత్రించదలుచుకున్నది, ఆ చిత్రం ఎంత గొప్ప చిత్రం కాబోయేది, దానివల్ల తనకెంత కీర్తి దక్కబోతున్నది ఆమెకు చెప్పాడు. ఆ సందర్భంలో ఆమె తనకు చేయవలసిన సహాయాన్ని, ఆ సహాయపు విలువను కూడా వివరించాడు. తన శోకాన్ని, తన కడుపు మంటను, ప్రబలమైన తన కాంక్షను కళ్లల్లో ప్రతిబింబిస్తూ దయాసముద్రుడైన బుద్ధదేవునికే కాక నిర్దాక్షిణ్యమూర్తి అయిన మృత్యుదేవతకు కూడా జాలిగొల్పే చూపుతో ఆ స్త్రీ బుద్ధదేవుని వైపు చూస్తుంటుంది.
అలాంటి చూపులతో మీరు మీ ఎదుటనే నేనే బుద్ధదేవుణ్ణనుకోండి, బుద్ధ భగవానుడున్నాడనుకుని కొంచెంగా నడుము వంచి స్వల్పమాత్రంగా మెడ ఎత్తి నిలబడాలి అని చెప్పాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. అతడు చెప్పిన భంగిమలో నిలబడడానికి ప్రయత్నం చేసింది. ఆమె సామర్థ్యానికి అతడు ఆశ్చర్యపడ్డాడు. ఆమె చూపుకి అతడు గజగజా వణికాడు. ఆ దేవతామూర్తిని స్వరూపంగా పెట్టుకుని ఎంత గొప్ప బొమ్మ వ్రాయవచ్చు! చాలాసేపయింది. ఆమె విసుగుదల చూపలేదు, బడలికను కనపర్చలేదు, ఓపికను తగ్గనివ్వలేదు. అతడే పని నిలిపివేశాడు. మళ్ళీ రేపు రాగలరా? ఎన్ని రోజులు రావాలి? 10 రోజులైనా పడుతుంది. సరే అన్నది. ప్రతిరోజు ఆమె అదే వేళకు వస్తున్నది. ఆ చిత్ర నిర్మాణానికి అతనికన్నా ఎక్కువ కష్టపడుతున్నది, అతనికంటే ఎక్కువ శ్రద్ధ చూపుతున్నది. చిత్రం పూర్తి కావచ్చింది. ఆమె అతడు కూడా పూర్తి కాబోతున్న ఆ చిత్రాన్ని చూసి మురిసిపోతున్నారు, పొంగిపోతున్నారు. అవతారమూర్తి బుద్ధ భగవానుని ప్రక్కనే తాను ఒకే సమానాంతరంలో నిలిచి ఉండటమా? ఎంత అదృష్టం! పటంలోనైతేనేమి, పుత్ర ప్రాణభిక్ష కోసం బుద్ధదేవుణ్ణి తాను స్వయంగా ప్రార్థించడమా? ఓహ్, ఎంతటి గొప్ప భాగ్యం! తన రూపం శాశ్వతంగా లోకంలో ఉండిపోతోందా? బుద్ధదేవుని చిత్రాన్ని చూస్తున్న ప్రతివారు తనపైన జాలి చూపమని తాను భగవానుణ్ణి ప్రార్థిస్తున్న తన ఆ భంగిమను శాశ్వతంగా తమ దృష్టిలో నిలుపుకుంటారు. ఆ చిత్రకారుడు వేసిన ఆ బుద్ధ భగవానుని కన్నులలో నుంచి అంత విపరీతంగా కారుణ్యతేజం ప్రజ్వరిల్లుతున్నదే. ఆ కారుణ్యమంతా తన కోసమేనా? ప్రపంచమంతటి కొరకునా? బుద్ధదేవా, నీ సాన్నిధ్యాన నిలబడగలనా? బ్రహ్మాండమైన నీ కరుణను గ్రహించగలనా? అలా ఆమె ఎంత ఆలోచించిందో, ఎంత తన్మయత్వాన్ని పొందిందో. బుద్ధదేవుణ్ణి ఆ ప్రక్కనే తనకే ఆశ్చర్యం గొలుపుతూ ఉన్న తన రూపాన్ని చూసి చూసి విడువలేక విడువలేక రోజూ ఆమె వెళ్ళిపోయేది. అతడి లోకంలోనే లేడు. ఈ చిత్ర రచనతో తాను అమరత్వం పొందుతాడు. బుద్ధదేవుడు తన కుంచెలో సాక్షాత్కరించి ఆ పటం మీద రూపొందాడు. ఆ చిత్రాన్ని తాను బుద్ధదేవుని ఆలయంలోనే నెలకొల్పుతాడు. వేలు లక్షలు కోట్ల ప్రజలు తను వేసిన చిత్రంలోని బుద్ధదేవునికి మ్రొక్కుతారు, తన రచనా నైపుణికి శ్లాఘిస్తారు. తాను శారీరకంగా ఈ లోకంలో నిలవకపోయినా తన పేరు, తన శక్తి, తన ప్రతిభ శాశ్వతంగా నిలిచిపోతుంది.
చీనా, సింహళ, జపాను దేశాల నుంచి ఎందరో యాత్రికులు వచ్చి ఈ చిత్రాన్ని చూస్తారు. వారందరూ తనకు జేజేలు పట్టవలసిందే. ఇది అతని కాంక్ష. ఇక 2 రోజుల పని మాత్రం మిగిలి ఉంది. ఆమె వచ్చి అప్పుడే వెళ్ళిపోయింది, ముగియ వస్తున్నదనే సంతృప్తితో. ఆనాటి శ్రమను మరిచిపోయి అతడా చిత్రం వంక చూస్తూ కూర్చున్నాడు. వీధి తలుపు చప్పుడైంది. అతడు వెళ్ళి తలుపు తీశాడు. ఎన్నాళ్లకెన్నాళ్లకు అంటూ తలుపు తట్టిన వ్యక్తికి స్వాగతం చెప్పాడతడు. ఈ ఉదయమే వచ్చాను, చాలా రోజులైంది కదూ మనం కలుసుకొని అంటూ ఆ వచ్చిన వ్యక్తి అతణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. మిత్రులిద్దరూ కొంచెంసేపు చిరవిరహజాలైన ఆనంద బాష్పాలతో అలాగే మ్రాన్పడి నిల్చున్నారు. మిత్రుడు లోపలికి వచ్చాడు. చిత్రకారుడు తాను ఈ మధ్య వ్రాసిన చిత్రాలన్నింటినీ మిత్రుడికి చూపించాడు. మిత్రుడి ఆనందానికి మెచ్చుకోళ్లకు పరిమితి లేదు. చివరకు ఈ చిత్రం దగ్గరకు వచ్చారు. ఆ చిత్రభావాన్ని మిత్రుడికి చెప్పాడు చిత్రకారుడు. మిత్రుడు నోటమాట లేక చాలాసేపు అలాగే ఆ చిత్రం వంక చూస్తూ నిలబడిపోయాడు. ఎలా ఉంది అని అడిగాడు చిత్రకారుడు. మిత్రుడు మాట్లాడలేదు. బాగాలేదా అని బెదురుతూ అడిగాడు. ఈ స్త్రీముఖం, ఈమెను చూసావా నువ్వు, లేక ఊహ మాత్రమేనా అన్నాడు మిత్రుడు. ఊహించగలనా? ఇంత గొప్ప రూపును, ఇలాంటి ముఖాన్ని ఊహించడం సాధ్యమేనా? ఆమె రోజూ ఇక్కడకు వస్తుంది. ఆమెను చూస్తూ చిత్రాన్ని పూర్తి చేస్తున్నాను. మిత్రుడు పకాలను నవ్వాడు. నువ్వు కూడా దాని వలలో పడలేదు కదా అనేశాడు. చిత్రకారుడికి అది గొడ్డలి పెట్టు. ఏ అంటూ నిశ్వసించాడు. ఏం లేదు, ఆ మనిషిని ఒకప్పుడు నేను ఎరుగుదును. అప్సరస ఎంతమంది పురుషులను తన వ్రేలు చుట్టూ త్రిప్పింది, ఎంతమందిని పాతాళలోకంలోకి తొక్కేసింది, ఎంతమంది భ్రష్టులైపోయారు. అలాంటి అందం ఆమెది. ఇప్పుడేం చేస్తోందో? చిత్రకారుడికి తల తిరిగిపోతోంది. ఆమె ఎవరేమిటి అని అతి కష్టం మీద అడగగలిగాడు. ఒక విలాసవతి, ఒక శృంగార స్వరూపిణి, ఒక యథేచ్ఛా విహారిణి అని మళ్ళీ పకపకా నవ్వాడు మిత్రుడు. చిత్రకారుడు ఈ లోకంలో లేడు. మిత్రుడు ఏవేవో కబుర్లు చెప్పి మళ్లీ కనపడతానని చెప్పి వెళ్ళిపోయాడు. చిత్రకారుడికి ఆనాడు తిండి రుచించలేదు. తల పగిలిపోతున్నది. బుద్ధదేవుని రూపం పక్కన ఒక వ్యభిచారిణిన తాను చిత్రిస్తూ ఉంటా. దారుణం. భగవానుడి ప్రక్కన నిలుచుండడానికి ఆ స్త్రీకి అర్హత? ఓహ్, ఎంతటి పాపకర్మ!
మరునాడు యథావిధిగా ఆమె వచ్చింది. ఆమె వంక చూడలేకపోయాడతడు. అతడేదో బాధపడుతున్నట్టు ఆమె గ్రహించింది. మీకు ఆరోగ్యంగా లేదా ఇవ్వాళ అన్నది. అతడు ఆమె వంక చూడకుండానే, మీ పేరు సునందా అని అడిగాడు. ఆమె నివ్వెరపోయింది. ఆమె ముఖంలోని జీవకళ అదృశ్యమైంది. చాలాసేపటికి కాని అవును అని ఆమె అనలేకపోయింది. మీ సంగతి ముందుగానే నాకు చెప్పి ఉండవలసింది. నా చిత్రంలో ఉండవలసిన స్త్రీ నిజ జీవితంలో కూడా బుద్ధ భగవానుడి సన్నిధిలో ఉండడానికి అర్హురాలుగా ఉండాలి అని తల ఎత్తకుండానే అన్నాడతడు. భగవానుడు పతితుల్ని ఉద్ధరించలేడా అన్నదామె. పాలిపోయిన ఆమె పెదవులు వికృతమైన చిరునగవుతో రక్తిమను పొందాయి. భగవానుని ముందు పతితులను నిలబెట్టే స్వాతంత్ర్యం నాకు లేదు అన్నాడతడు. వీధి తలుపు చప్పుడైంది. అతడు తల ఎత్తి చూశాడు. ఆమె వెళ్ళిపోయింది. పూర్తి చెయ్యకుండానే అతడా బొమ్మను మూలపెట్టివేశాడు. 6 నెలలు గడిచిపోయాయి. అతడు మళ్లీ మరొక చిత్రాన్ని వ్రాయడానికి ప్రయత్నించలేదు. పాత చిత్రాలను బయటికి తీయలేదు. మళ్ళీ ఆనాటి మిత్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఏది ఆ బొమ్మ పూర్తి అయిందా అని అడిగాడు. లేదు, అది ఇక పూర్తి కాదు. బుద్ధ భగవానుని ఎదుట ఆ స్త్రీని ఎలా నిలబెట్టగలను అని రెండు చేతులతోనూ కణతలు పట్టుకున్నాడు చిత్రకారుడు. ఆమె ఏమైందో తెలుసా నీకు అని అడిగాడు మిత్రుడు. నాకనవసరం అన్నాడు చిత్రకారుడు. ఓరి దౌర్భాగ్యుడా, ఆమె నిన్న చనిపోయింది అని నిట్టూర్చాడు మిత్రుడు. ఆమె మరణం వల్ల నా భాగ్యానికి లోటేమిటి అని ఎదిరించాడు చిత్రకారుడు. నీ దౌర్భాగ్యమే. 2 సంవత్సరాలుగా ఆమె ఎలా బ్రతికిందో తెలుసునా? పూర్వం ఆమె విలాసం కోసం వ్యభిచరించింది, సుఖపడింది, బాధలు పడింది. చివరకు ఒక ప్రియుడు ఆమెను మోసగించాడు. ఆమె ఆ తరువాత ఎన్నో ఊళ్ళు తిరిగింది. ఈ ఊరు చేరింది. ఒక గ్రుడ్డివాని గుడిసెలో కాపురముంది. రోగంతో, అంధత్వంతో, ముసలితనంతో చస్తున్న వానికి పరిచర్య చేసింది. వాణ్ణి పోషించడానికి ఆమె దినమంతా చాకిరీ చేసింది. వాడు దృష్టి రాకపోయినా, యవ్వనం తెచ్చుకోలేకపోయినా మళ్ళీ ఆరోగ్యాన్ని పొందాడు. వాడి కోసం చాకిరీ చేసి ఆ సుకుమారి రోగాన్ని తెచ్చుకుని సంతోషంతో నిన్ననే చనిపోయింది. ఆమె చనిపోయిన ఒక ఘడియ తరువాత ఆమె ఉనికి నేను కనుక్కోగలిగాను.
ఆమె నివసించిన ప్రాంతంలో ఉన్న వాళ్లలో ఆమె దేవత అని అననివారు లేరు. దౌర్భాగ్యుడా, ఇప్పటికైనా ఆ చిత్రం పూర్తి చెయ్యి. ఒకప్పుడు ఆమె పాప మార్గంలో నడిచి ఉండవచ్చు, కానీ పాప సంహారం చేసుకుని మరి ఆమె భగవానుని దగ్గరికి వెళ్ళింది అన్నాడు మిత్రుడు. చిత్రకారుడు లేచి నిలుచున్నాడు. భగవానుని ఎదుట నిలబడే అర్హత ఆమెకు లేదనుకున్నాను. కానీ నిజం ఏమిటంటే భగవానుని చిత్రాన్ని వ్రాసే అర్హత కూడా నాకు లేదు. ఆ చిత్రం ఇక ఎన్నటికీ పూర్తి కాదు అన్నాడతడు. ఇది ఆ చిత్రం కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.